Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. నవరాత్రులలో నవదుర్గాలను పూజిస్తూ ఉంటాం కదండి. ఈ నవరాత్రులలో మొదటి అవతారమైన శైలపుత్రి అనే అవతారంలో అమ్మవారిని పూజిస్తాము. ఈ అమ్మవారు పర్వతరాజు హిమవంతుని కుమార్తె అన్నమాట. తపస్సు చేసి మరీ ఈ అమ్మవారు శివుణ్ణి భర్తగా పొందుతారు. ఈ అమ్మవారు పార్వతీదేవి స్వరూపులేనండి. యోగం పరంగా నవరాత్రుల్లోని మొదటి రాత్రి చాలా పవిత్రమైనది అంటారండి. ఈ రోజు గనక శైలపుత్రి దుర్గా అవతారంలో ఉన్న అమ్మవారిని పూజిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుందని అంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుందని అంటారండి. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చిందనమాట. అమ్మవారి చిన్న కథను విన్నా, తెలుసుకున్నా, చదివిన పుణ్యప్రదమండి. వీలైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మరో 10 మందికి చేరేలా లైక్, షేర్ చేయండి. ఇక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులను కలిగిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతుందండి. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో కమలం పట్టుకుంటుందన్నమాట. పూర్వజన్మలో అమ్మవారు దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్య శివ కుటుంబిని అయిన అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ కోపం మనసులో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టి శివుణ్ణి, సతీదేవిని ఆహ్వానించడనమాట. పుట్టింటిపై ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తారు దక్షుడు. నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనం అవ్వక తప్పదనే హెచ్చరికలను లోకానికి ఇస్తూ అవమాన భారంతో కాలిగోటితో అగ్నిని పుట్టించి అందులో దూకి తను చాలిస్తుంది సతీదేవి. తనను దాక్షాయని పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్ష యజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అంతరార్ధనమవుతుందన్నమాట అమ్మవారు. ఆ తర్వాత తిరిగి శివుణ్ణి వివాహం చేసుకునేందుకు మేనకా హిమవంతులకిచ్చిన మాట ప్రకారం వారికి కుమార్తెగా పార్వతీదేవి జన్మిస్తారండి. ఆమెనే హైమావతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో పిలుస్తారనమాట. ఇక మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. ఎన్ని జన్మలకైనా శివ కుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తనలో ఉన్న దైవాన్ని దర్శించుకోవచ్చని చెప్తుంటారు. అంటే మనలో ఉన్న దైవాన్ని మనమే చూడగలమన్నమాట. నవరాత్రుల్లో మొదటి రోజున అమ్మవారికి ఈ శ్లోకం 18 నుండి వీలైతే 108 సార్లు పఠించండి. అమ్మవారి పరిపూర్ణ కటాక్షం పొందండి. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధ కృతాశేఖరం వృషారూఢం శూలాధారం శైలపుత్రిం యశస్వినిం. అందరికి కూడా అమ్మవారి కటాక్షం పరిపూర్ణంగా కలగాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.